గ్రామాల అభివృద్ధికి KootamiPrabhutvam అధిక ప్రాధాన్యత కల్పిస్తుందని PeddapuramMLA నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. శుక్రవారం సాయంత్రం కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం మరలావ తూర్పు పాకల గ్రామాల్లో KootamiPrabhutvam ఏడాది పూర్తయిన సందర్భంగా గడిచిన సంవత్సరంలో సుపరిపాలనలో తొలడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చినరాజప్ప పాల్గొన్నారు. గ్రామ సర్పంచ్ తోట రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో గ్రామంలో ఎటువంటి సమస్యలను తీర్చడానికి తమ వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే చినరాజప్ప ఈ సందర్భంగా తెలిపారు. తాజాగా గ్రామాల అభివృద్ధికి 25 లక్షల రూపాయల చొప్పున నిధులు కేటాయించడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. గత ప్రభుత్వం మంజూరు చేసిన ఇళ్ల స్థలాలు నివాస యోగ్యాలకు అనువుగా లేకపోవడంతో వాటిని కేబినెట్ లో పెట్టి రద్దు చేసిన తర్వాత నూతనంగా ఇళ్ల స్థలాల పట్టాలు మన ప్రభుత్వంలో మంజూరు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కుమారుడు NimmakayalaRanganath కూడా, తండ్రి చినరాజప్ప కూడా ఇంటింటికి తిరిగి గత సంవత్సర కాలం నుండి జరిగిన అభివృద్ధి పథకాలపై గ్రామస్తులకు కరపత్రాల ద్వారా వివరించారు. తూర్పు పాకుల సర్పంచ్ పడాల అన్నపూర్ణ వీరరాఘవ, ఉప సర్పంచ్ యాళ్ల రామకృష్ణ మరియు కూటమి నాయకులు అధిక సంఖ్యలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన అభివృద్ధి ప్రదాత రాజప్ప గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి ఇతర గ్రామ నాయకులకు మరియు మన గ్రామస్తులకు మహిళలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సుపరిపాలన తొలి కార్యక్రమానికి మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సూపర్ 6 కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో మొదటిది పెన్షన్ కార్యక్రమం. పెన్షన్ కార్యక్రమం ప్రభుత్వం వచ్చిన వెంటనే వృద్ధులకు వితంతువులకు 3,000 రూపాయల పెన్షన్, 3,000 రూపాయల పెన్షన్ 6,000 రూపాయలకు ఫస్ట్ ఇయర్ జరిగింది. రెండవది సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అంటే రెండు సిలిండర్లు ఇచ్చడం జరిగింది. బ్యాలెన్స్ ఒకటి. కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి కూడా తల్లికి వందనం మన జమ చేయడం జరిగింది నాలుగో తారీఖున. ఐదవది రైతులకు త్వరలోనే అన్నదాత సుఖీభవ కింద ఈ నెలాఖరులోగాలో జమ చేయడం జరుగుతుంది. ఆరవది ఆగస్టు 15వ తారీఖుని ఫ్రీ బస్, మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ కూడా ఆగస్టు 15 నుంచి అమలు చేయడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు రావడం మన ప్రతి కార్యక్రమాన్ని ఆయన మామూలు ప్రారంభించారు. ఈ కార్యక్రమం అయిన తర్వాత కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిగా మన గ్రామంలో శ్రీనివాస నగర్ లో మన మీటింగ్ పెట్టారు. ఇదే మొదటిసారి. ఇప్పుడు వచ్చి ఈయన మన అభివృద్ధి ప్రదాత రాజా.
రామకృష్ణ గారు పూర్తి బాగా వచ్చిన తర్వాత ఇంకా బలం చేసి మన పంచాయతీ కూడా ఏడుగల్లో పంచాయతీ నిలపడం జరిగింది. ఈరోజు
గ్రామాన్ని కూడా గతంలో
గతంలో కూడా అనేక నిధులు ఇచ్చి, నేను ఎక్కడైతే తిరిగానో అక్కడంతా కూడా నిధులు ఇచ్చి చేసాం.
బాగా అభివృద్ధి
మరలా ఇప్పుడు కూడా
మరి ఇవాళ నిధులు కూడా
మీ గ్రామానికి ఎన్ని కావాలని నిధులు ఇస్తాను, డెవలప్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా ఇచ్చాను. ఇప్పుడు ఇంకా
నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
మరి 25-30 లక్షలు
లక్షలు డ్రైన్ కానీ రోడ్డు కానీ పెట్టుకున్నాను, అది కూడా ఇస్తే అది కూడా నేను శాసనం చేస్తానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తాను.
కూడా
మరి ఇంకా మీ గ్రామ సమస్యలు అయితే నాకు తెలుసు, ఎందుకంటే మొదటి నుంచి కూడా మీ గ్రామం గురించి పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే చాలా చాలా రోడ్లు మరి రామకృష్ణ గారు కవర్ చేసడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా డ్రైన్ కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. మంచినీటి ప్రాబ్లం కూడా తీర్చడానికి వారి యొక్క మంచినీళ్ళు కూడా వారి యొక్క ఇబ్బంది లేకుండా చూడాలని ఆలోచనతో ఉన్నాం. ఇప్పటికే ఒక మన మరి ట్యాంక్ కట్టించడం జరిగింది. దాని కనెక్షన్ మీద ఇవాళ మంచినీళ్ళు కూడా ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తాం. వచ్చాం, వచ్చి ప్యాంప్లెట్ ఇచ్చాం, ఇదే ప్యాంప్లెట్ ఇచ్చాం, ఇచ్చి సూపర్ 6 ఆరు కూడా మేము అమలు చేస్తామని చెప్పాం.
ఇప్పుడు మరి ప్యాంప్లెట్ పట్టుకొచ్చాం.
ఇవన్నీ కూడా అమలు చేసి వచ్చాం మీ దగ్గరికి. ఇవన్నీ కూడా మీకు తెలుసు. తల్లి వందనం 13,000 ఇచ్చాం, అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇచ్చాం, అలాగే దీపం పథకం 3 సిలిండర్లు ఇచ్చాం, యువత ఉద్యోగాలు కల్పిస్తున్నాం, అలాగే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు 15 నుంచి జిల్లా అంతా కూడా ఫ్రీ బస్, అలాగే రైతు సంక్షేమం ఎక్కడ ఇబ్బంది లేకుండా రైతుకు అనేక కార్యక్రమాలు చేసి ధాన్యం కొనుగోలు కానీ అమ్మడం కానీ అలాగే ఇలా సబ్సిడీ కానీ కూడా మనం జరుగుతుంది.
రైతు డబ్బులు పెడుతున్నాం. ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
మరి అది ఇవాళ మన అన్నా క్యాంటీన్ పట్టణంలో పెద్దాపురం సోమవారం అన్నా క్యాంటీన్ ఉంటే అది కూడా పునరుద్ధరించారు. ఇలా పెద్దాపురం హాస్పిటల్లో వేళ మీకు ఒకరేమో పెన్షన్ అయితే 4,000 వస్తుంది, మరి పని చేసిన వాళ్ళు ఉన్నారు, అంచేత కొద్ది కష్టం అవుతుంది.
డెలివరీ కేసు
ఇద్దరు పనిచేస్తే కానీ బతకలేని పరిస్థితి వచ్చింది. అంచేత మీరు అందరూ కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో అవన్నీ కూడా వినియోగించుకోండి తప్పనిసరిగా. మీ పిల్లలందరూ కూడా బాగా చదివించుకోవాలని బాధ్యత కూడా మీ మీద ఉంది. పిల్లల్ని బాగా చదివించుకోండి అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ కాలనీలో కూడా మరి ఇల్లు చూశారు, ఇల్లు కూడా ఇవ్వాలి మనం. అలాగే సైట్లు కూడా ఎక్కడో ఇచ్చారు, ఆ సైట్లు పనిచేయని సైట్లు ఇచ్చారు. నేనైతే మరలా వాళ్ళు ఇవ్వాలని అనుకున్నాను. మనకి మన నాయకులు ఆ భూమి చూపెడితే భూమి కొని ఆ భూమి వదిలిపెట్టేసి ఇక్కడ భూమి కొని మరి ఇక్కడే పట్టాలు ఇస్తానని చెప్పి నేను అందరూ కూడా తెలియజేస్తాను. అలాగే హౌస్ కూడా ఐడెంటిఫై చేసుకుంటే ఆ ఇల్లు కూడా మనం కడతారని చెప్పి మేము తెలియజేస్తాం.
ఏ పాస్ పుస్తకాలు
పట్టాలు
ఈ పట్టాలు క్యాబినెట్ రద్దు చేయాలి, ఎవరికి అధికారం లేదు.
అది
క్యాబినెట్ డెసిషన్ తీసుకుని రద్దు చేయాలి. ఎవరికైతే గతంలో పట్టాలు ఇచ్చి ప్లస్ ఎవరున్నో మనకి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి
వాళ్ళు ఇద్దరు కలిపి
మళ్ళీ వాళ్ళనే కొనిద్దారని చెప్పి
దానికి సైట్ చేయాలని కోరుకుంటున్నాను.
రెడీ.
అది చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఒక మంచి సైట్ చూడండి, మునిగిపోయే సైట్ కాదు మళ్ళీ.
అలాగే గడ్డు కూడా పడ్డాయి. ఏదేమైనా మీరు 3 సార్లు నెగ్గించారు మా కుటుంబం మీరందరూ కూడా. అంచేతమ్మా మీరందరూ కూడా ఎప్పుడు కూడా అందులో అభిమానం ఉన్నారు. ఎక్కువ అడిగినా అడగకపోయినా ఓటేసారు, వచ్చినా రాకపోయినా ఓటేసారు. అంచేత మీ ప్రెసిడెంట్ గారు చెప్తాడు, తప్పనిసరిగా ఆ సమస్యలను కూడా పరిష్కారం చేస్తానని, ఎవరికి ఇబ్బంది లేదని, పెన్షన్ కానీ రానోళ్ళు కానీ, అలాగే రేషన్ కార్డు రానోళ్ళు కానీ, పట్టా రానోళ్ళు కానీ జనాభా ఐడెంటిఫై చేసి మేము సెలక్షన్ చేసి ఇస్తే తప్పనిసరిగా నేను ఇస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను. అలాగే చంద్రబాబు.